Praise the Lord. నా ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ ఉదయకాలం యెషయా 9వ అధ్యాయము 2వ వచనంలోని వాగ్దానాన్ని మనం ధ్యానిద్దాం. మరణఛాయకల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. జీవితంలో కొన్ని సందర్భాలు చీకటిలానే అనిపిస్తాయి. సమస్యలు, భయాలు, నిరుత్సాహం, భవిష్యత్తుపై అనిశ్చితి. కాని మన ప్రభువు యేసుక్రీస్తు చీకటి మధ్యకు వెలుగై వస్తాడు. ఆయన వచ్చినప్పుడు దారి స్పష్టమవుతుంది, భయాలు తొలగిపోతాయి, మనసులో శాంతి నిండుతుంది. నీవు ఏ చీకట్లో నడుస్తున్నావో దేవుడు స్పష్టంగా తెలుసుకుంటున్నాడు. అందుకే ఈ ఉదయం నీ మీద ఆయన కాంతి ప్రసరించబోతుంది. నీ ఇంటికి, నీ జీవితం మీదకు, నీ భవిష్యత్తుపైకి కొత్త ఉదయం లాంటి దేవుని వెలుగు ప్రారంభమవుతుంది. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీ పరిస్థితి చీకట్లో ఉండదు, నా వెలుగు నీ మీద ప్రకాశించును. ఈ ఉదయం ఆయన వెలుగును నమ్మి ఆయనతో కలిసి ముందుకు నడుద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా యేసయ్యా, నా జీవితంలోని ప్రతి చీకటిని తొలగించి నీ వెలుగును ప్రసరింపజేయుము. దారిచూపుము, బలమివ్వుము, నా మనసుకు శాంతివ్వుము. నా ఇల్లు, నా కుటుంబం, నా ప్రతి అడుగు నీ వెలుగుతో నిండిపోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు నీ కృపతో కొత్త ఆరంభమిచ్చినందుకు నీకు కృతజ్ఞతలు. ఆమేన్. ఈ పరిచర్య మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. God bless you.